Rythu Bandhu స్కీమ్కు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుందని తెలుస్తోంది. ఎన్నికల తర్వాత ఈ స్కీమ్కు సంబంధించి కీలకమైన మార్గదర్శకాలను విడుదల కానున్నాయి. ఏ ఏ మార్పులు ఉండొచ్చు, కొత్త రూల్స్ ఏంటివి అనేవి తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం నాలుగు నుంచి ఐదెకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ డబ్బులు కూడా కొందరికి వచ్చి మరికొందరికి రాలేదని సర్వత్రా వినిపిస్తుంది. అయితే ఐదెకరాల కంటే భూమి ఉన్న రైతుల ఖాతాల్లో డబ్బులు జమవుతాయా లేదా అన్న విషయంలో క్లారిటీ రావాల్సి ఉంది. rythu bandhu scheme కింద గత ప్రభుత్వం ఎకరానికి ఐదు వేల రూపాయలు జమ చేస్తూ వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఈ స్కీమ్ పై ప్రకటన చేసింది. రైతు భరోసా స్కీమ్ కిందకు పంటకు పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పింది. ఏటా రైతులు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయల పెట్టుబడి సాయం అందజేస్తామని హామీ ఇచ్చింది. వ్యవసాయ కూలీలకు ఆర్థిక సాయం అందిస్తామని తెలిపింది. దీంతో త్వరలోనే rythu bandhu స్కీమ్ను రైతు భరోసాగా మార్చేందుకు రంగం సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. కొత్త నిబంధనలు అమల్లోకి వస్తే ఇకపై పంట పెట్టుబడి సాయం ఐదెకరాలకే పరిమితం కావచ్చు. ఈ మేరకు సర్కార్ కూడా ప్రాథమిక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే పంట పెట్టుబడి సాయం ఎవరికివ్వాలి, అసలైన అర్హులను ఎలా గుర్తించాలి వంటి అంశాలపై కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. సాగు చేసే భూములకు మాత్రమే పంట పెట్టుబడి సాయం అందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్లనుంది. సాగు చేయకుండా ఉండే వాటికి సాయం కట్ కానుంది. అంతేకాకుండా పంట పెట్టుబడి సాయాన్ని గతంలో మాదిరి కాకుండా సాగు చేసిన తర్వాత మధ్యలో కానీ చివర్లో కానీ ఇచ్చే అంశంపై కూడా సర్కార్ ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. కానీ రైతుల నుండి అభ్యంతరాలు వ్యక్తమవుతున్న అవకాశం కూడా ఉందని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సాగుకు ముందే డబ్బులు అందితే పెట్టుబడికి ఉపయోగపడుతుందన్న వాదన బలంగా తెరపైకి వచ్చే అవకాశమూ లేకపోలేదు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో కొత్తగా నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదని తెలుసు. ఎన్నికలు ముగియగానే రైతు భరోసా స్కీమ్ మార్గదర్శకాలపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. తుది ఉత్తర్వులకు అనుగుణంగా పంట పెట్టుబడి సాయం అందించే ఛాన్స్ ఉంటుంది.